సబ్జెక్ట్ ఉంది కాబట్టే మాట్లాడుతున్నాం అవినీతి చేసింది మీరు అక్రమాలు చేసింది మీరు మీ అవినీతిని బయట పెడుతున్నాం అంతే తప్పంతా మీరు చేసి దాని గురించి మాట్లాడినందుకే మా మీద అంత కోపమైతే ఇంకా ప్రజలకు మీ మీద ఎంత కోపం ఉండాలి అందుకే కదా మీకు పదకొండే ఇచ్చింది ఒక కాకినాడ పోర్టే కాదు ఇప్పుడు వచ్చిన అలిగేషన్ కాకినాడ పోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గర వాళ్ళు ఒత్తిడి చేసి ఆ షేర్స్ని రాపించుకున్నారు తక్కువ ధరకే రాపించుకున్నారు అన్నది అలిగేషను ఇదే డిట్టో అలిగేషను కృష్ణపట్నం పోర్టుకు కూడా ఉంది గంగవరం పోర్టులో కూడా ఇదే జరిగింది కాకపోతే అది ప్రభుత్వ వాట ప్రజల ఆస్తి ఇదే జరిగింది అన్ని పోట్ల మీద ఎందుకు ఎంక్వైరీ వేయటం లేదు అని అడుగుతున్నాం చంద్రబాబు గారిని అక్రమం జరిగింది అవినీతి జరిగింది అని మీరు రోజు బ్యానర్ ఐటమ్లు పెట్టి రాస్తున్నారు కదా మరి ఎంక్వైరీ కూడా జరగాలి కదా శిక్ష కూడా పడాలి కదా దోషులు ఎవరో తేరాలి కదా చేయండి ఎంక్వైరీ వేయండి అన్ని పోట్ల మీద ఎంక్వైరీ వేయండి గంగవరం మీద వేయండి కృష్ణపట్నం మీద వేయండి కాకినాడ పోర్టు మీద కూడా వేయండి ఏం సుమోటాగా తీసుకోకూడదా వీళ్ళకి చింత చిత్తు ఉంటే పయాల పయావుల కేశవు గారు కేసు కూడా వేశారు ఇదే అదాని గ్రీను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసుకున్న డీలు అక్రమం అని ఆ పేపర్లు కూడా తెప్పిస్తున్నాం ప్రాబ్లీ అల్బీఏబుల్ టు షో ఇటు మారో మరి మీరు కేసు కూడా వేశారు కదా మరి ఆ కేసు గురించి చంద్రబాబు గారే ఏం చేయకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తారనుకోవాలి ఎస్ ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయాలి కదా ఒక పక్క చంద్రబాబు గారు ఏం చేయరు ఆయనకు మేజర్ ఎమ్మెల్యేలు ఆయన దగ్గర ఉన్నారు పదకొండు ఎమ్మెల్యేలు ఉన్నది వైసీపీ వాళ్ళు ఎలాగో చేయరు ఎవరో ఒకరు చేయాలి కదా మరేమైంది కల్పించండి ఏం కల్పించలేదండి ఏదైనా ఒక సీనియర్ వచ్చి కాంగ్రెస్ పార్టీ సీనియర్ వచ్చి మమ్మల్ని షర్మిలమ్మ పట్టించుకోవటం లేదు అని ఎక్కడైనా మాట్లాడారా మీరెవరైనా విన్నారా పోనీ మాట్లాడించగలరా ఒక సీనియర్ దగ్గరికి వెళ్ళి షర్మిలమ్మ పట్టించుకోవట్లేదు అని మీరు మాట్లాడించగలరా మాట్లాడించండి చూద్దాం ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు వాస్తవం ఏమిటంటే మొన్న మేము నూతనంగా అపాయింట్ చేసిన కోఆర్డినేటర్ల మీటింగ్లో కూడా సీనియర్లు అందరూ వచ్చారు అందరినీ మోటివేట్ చేశారు చాలా సంతోషంగా ఉన్నారు మీరు ఏదో పదవుల నుంచి తీసేసిన వాళ్ళ మాటలను పట్టుకొని నా మీద నన్ను అడగడం ఇస్ నాట్ ఫేర్ పదవులను ఎందుకు తీసేశారండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న పదవుల్లో ఉన్న వాళ్ళనే వాళ్ళని తీసేశారు అంటే ఎందుకు తీసేశారు వాళ్ళు సరిగాదనే కదా పదవుల్లోంచి తీసేశారు మరి అలాంటి వాటి వాళ్ళ మాటలకు మీరు వాల్యూని ఇస్తున్నారు అంటే మీరు అనవసరంగా ఇస్తున్నారు థ్యాంక్ యూ గైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ Oui. Okay.